రాజస్థాన్ను పురాతన కోటలు, రాజభవనాల రాష్ట్రం అని కూడా అంటారు. ఇక్కడ అందమైన కోటలు, రాజభవనాలు ఉన్నాయి. ఇవి చూడటానికి సందర్శకులు ఎక్కడి నుంచో వస్తుంటారు. ఇలాంటి అందమైన కోటలకు కేర్ ఆఫ్ అడ్రస్గా పిలువబడుతుంది జైపూర్. అలాంటి రాజస్థాన్ రాష్ట్రంలో జైపూర్లో నహర్గర్ కోట ఆరావళి కొండల అంచున ఉంది. ఈ కోటను మొదట సుదర్శన్ గఢ్ అని పిలిచేవారు. అయితే దీన్ని ఇప్పుడు నహర్గర్ అని పిలుస్తున్నారు. అంటే పులుల నివాసం అని అర్థం. అయితే ఇంతటి అందమైన కోటలో దయ్యాలుండేవని అక్కడి వారు చెప్తుంటారు. అయితే ఆ దయ్యాల వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అది 1734 అప్పటి జైపూర్ మహారాజు సవాయి జైసింగ్ II ఈ నహర్గర్ కోటను నిర్మించారు. దీన్ని మొదట సుదర్శన్ కోట అని పిలిచేవారు. అయితే ఈ కోటలో పగటిపూట ఏది నిర్మించినా కూడా రాత్రి కూలిపోయేది. ఇలా ఎందుకు జరుగుతుందో జైసింగ్ టూకి అర్థం కాలేదు. కొంతమంది పూజారులు మరియు జ్యోతిష్కులను పిలిపించి అడిగాడు. యువరాజు నహర్గర్ సింగ్ భోమియా ఆత్మ ఇక్కడే తిరుగుతుండటం వల్ల భవన నిర్మాణం సరిగా జరగట్లేదని పూజారులు చెప్పారు. ఈ రాజు పేరు మీదుగానే నహర్గర్ సింగ్ జ్ఞాపకార్థం రాజభవనాన్ని మరియు కోటను నిర్మించాడు. దీని తర్వాత కోట నిర్మాణం ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగింది. ఈ నహర్గర్ కోట గోడలు ఎత్తుగా ఉండటం వల్ల ఇది జైపూర్ నగరం చుట్టూ రక్షణగా నిలిచింది. చరిత్రలో ఎప్పుడూ కూడా ఈ కోటపై ఎటువంటి దాడి జరగలేదు. 1857లో భారతదేశం యొక్క స్వాతంత్రం కోసం జరిగిన మొదటి తిరుగుబాటు సమయంలో జైపూర్ రాజు ఆ ప్రాంతంలో నివసిస్తున్న యూరోపియన్లను కోట గోడల లోపలికి మార్చాడు. 1868లో అప్పటి జైపూర్ రాజు సవాయి రామ్ సింగ్ ఈ కోటను మళ్ళీ విస్తరింపజేశాడు. 1883 నుంచి 1892 మధ్యకాలంలో 3,50,000 రూపాయలతో అనేక రాజభవనాలు నిర్మించబడ్డాయి. కోట లోపల రాజస్త్రీలు మరియు రాజుల కోసం ప్రత్యేక సూట్లు నిర్మించారు. ఈ నహర్గర్ కోట ఇండో యూరోపియన్ ఆర్కిటెక్చర్లో నిర్మించారు. ఈ కోటలోకి ప్రవేశించే ద్వారాన్ని తాడీ గేట్ అంటారు. ఈ కోటలో నిర్మాణాలు అందరినీ ఆకట్టుకునేలా ఉంటాయి. కోటలో రెండు దేవాలయాలున్నాయి. వీటిలో ఒకటి నహర్గర్ సింగ్ భూమియాకు, మరొకటి జైపూర్ పాలకులకు అంకితం చేశారు. ఈ కోటలో ముఖ్యమైనది మాధవేంద్ర ప్యాలెస్. దీన్ని సవాయి మాధో సింగ్ నిర్మించారు. ఇది రెండు అంతస్తులుంటుంది. రాజు మరియు రాణులకు విడివిడిగా గదులుంటాయి. 9 మంది రాణులకు ఒక్కొక్కరికి ఒకే విధమైన గదులు నిర్మించబడి ఉన్నాయి. ఈ ప్యాలెస్లోనే దివాన్ ఈ ఆమ్ అనే ఒక పెద్ద బహిరంగ ప్రదేశం ఉంది. ఈ ప్రదేశంలోనే ప్రజలు రాజుతో వారి సమస్యలను చెప్పుకునేవారు. ఈ కోటలో రెండు దశల బావులున్నాయి. ఒకటి దాని లోపల, మరొకటి ప్రాకారాల లోపల ఉన్నాయి. వీటిలో కోట వెలుపల ఉన్నది పెద్దది. ఈ బావుల యొక్క ప్రత్యేక లక్షణం ఏంటంటే భారతదేశంలో ఉన్న మెట్ల బావులలాగా కాకుండా సరైన ఆకృతిని కలిగి ఉండవు. అంటే ఈ బావులు పర్వతాల యొక్క సహజంగా ఉన్న భూభాగాన్ని మార్చకుండా నిర్మించడం దీని ప్రధాన లక్ష్యంగా చెప్పవచ్చు.
నహర్గర్ కోటలోనే జైపూర్ వ్యాక్స్ మ్యూజియంను డిసెంబర్ 2016లో బాలీవుడ్ నటుడు గోవిందా ప్రారంభించాడు. ఈ మ్యూజియంలో బాలీవుడ్, రాజకీయాలు, క్రీడలు, స్వాతంత్ర సమరయోధులు మొదలైన రంగాలకు చెందిన 35కి పైగా మైనపు విగ్రహాలున్నాయి. ఈ మ్యూజియంలోనే శీష్ మహల్ లేదా అద్దాల ప్యాలెస్ను నీలం, ఆకుపచ్చ, పసుపు మరియు ఎరుపు ఇలా రకరకాల రంగులలో 2.5 మిలియన్ల కంటే ఎక్కువ గాజు ముక్కలను ఉపయోగించి సృష్టించబడింది. ఈ హాలు రాజ్పుతానా యుగం యొక్క ఐశ్వర్యాన్ని సజీవంగా తీసుకొస్తుంది. శీష్ మహల్ లోపలి భాగంలో పూల మూలాంశాలు, అలంకరించబడిన షాండిలియన్లు మరియు చేతితో తయారు చేసిన పెయింటింగ్లు ఉన్నాయి.